మాట మాటకి ముందులాడంటావు, ముందులాడన్న సంగతి ముందెరగవంటే నాదు బొమ్మ నాచారమ్మ, నాదు బొమ్మ నాచారమ్మ. ఏమయ్యో మాట మాటకు ముందులాడంటావు, ముందులాడదాన్ని ముందెరగా. నేను ఎక్కడో మేడ మిద్దుల్లో పుట్టొచ్చాను, తీసుకొచ్చి ఈ పూరి గుడిసెలేసా. రోజు ఆ రంగమ్మ ఆ కృష్ణయ్యని ఏమయ్యో నన్ను ఇక్కడ ఇవ్వాల్సిన దాన్ని కదా, నువ్వేందయ్యో కిట్టు నన్ను ఇట్లా చేస్తున్నావు పని అని చెప్పి మన రంగమ్మ చూడమ్మా, నేను ఎక్కడో ఉండేదాన్ని అయ్యా. ఏ ఊరు చేసేసుకున్న కృష్ణయ్య? ములకలూరా? వాళ్ళ అమ్మాళ్ళది ఏ ఊరు? ఏమయ్యో నేను ముద్దులో ఉన్నప్పుడు మేడ మిద్దిల్లో బతికాను, తీసుకొచ్చి గుడిసెలో ఉంచే రోజు ఆ రంగమ్మ కిట్టు నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావని మేడ మిద్దెల్లో మేడ మిద్దెల్లో మేడ మిద్దెల్లో బతికేసి నన్ను చూసే గుడిసెల్లో నన్ను ఉంచినావు. నేను ఉట్టి దేవత మేడం గారిని అడగండి సాక్ష్యం. మధ్యాహ్నం కూడా ఆ కృష్ణయ్యని ఏమయ్యో అరటి చీర నాటామయ్యా, మొక్కలు బాగా బతికినాయా, ఎండకి ఎట్టున్నాయా, ఈ సంవత్సరం అన్నా మనం ఇల్లు కట్టుకుని నాకు రాళ్ళ నకిలీ చేపిస్తావా అని చెప్పి ఆ కిట్టయిందులో ఏ రకంగా అడుగుతున్నారు రంగమ్మ. రాళ్ళ నకిలీసు రాళ్ళ నకిలీసు రాళ్ళ నకిలీసు నాకే చేపిస్తావా. ఏమే రంగము, నీకు ఈ సంవత్సరం నేను గ్యారెంటీగా ఇల్లు బాగు చేపిస్తాను, రాళ్ళ నక్కిలు చేపిస్తాను. ఇక్కడ ఉన్నటువంటి మన మేడపి రైతన్నులంతా కలిసి ఎంతో చక్కగా ఈ యొక్క మన ఆడవాళ్ళంతా కోలాటం నేర్చుకుంటే చాలా చక్కగా నేర్చుకుని నేను వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళని ఇంత ఇదికి పంపించినందుకు వారందరికీ మా ఆర్కెస్ట్రా తరపున, ట్రూప్ తరపున చేసుకుని వచ్చి చక్కగా ఈ కోలాటం నేర్చుకున్నందుకు వారందరికీ కూడా మా ఆర్కెస్ట్రా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా రెండు పాటలతోటి ప్రోగ్రాం ముగిస్తున్నామమ్మా. ఆ యొక్క తాగుబోతు మొగుడిని చూసుకొని ఆ ఇల్లాలు, ఏమయ్యా ఎప్పుడు తాగబాకయ్యా, పొద్దుస్తమానం పనిచేస్తావు, తీసుకెళ్లి కష్టపెడతావు, ఎందుకయ్యా ఇటు తాగబోతావు? ఏయ్ నేను తాగాల్సిందే. ఏమయ్యా సేటు గారి దగ్గరికి వెళ్ళి బీరు బారు రమ్ము అని చెప్పి ఇవాళ మా మనోజ్కు దొరకల, కిందకి దిగనివ్వల. వెళ్ళొచ్చాడా? బూమ్ బామ్ బీరు మనదిరో ఈ బారు మనదిరో, బీరు మనదిరో ఈ బారు మనదిరో, ఆ బీరు మనది బారు మనది రమ్ము మనది ఇసుక మనది. ఎక్కడ తిరిగినా కూడా ఇవాళ ఏం దొరకలేదు అట్టుకుంది. ఏడ అక్కడ తెచ్చుకున్నాడు ఇద్దరు కలిసి. తాగబోకురో తాగి వెళ్ళబోకురో, ఆ పల్లె మనదిరో పనికి మనోరు, ఆ ఊరు మనది వాడ మనది పల్లె మనది బతుకు మనది. తాగొద్దయ్యా, నేను ఇక్కడ నెల నుంచి వస్తున్నాను, ఎంతో చక్కగా పొలం పనులు చేసుకుంటారు, కష్టపడతారు, కష్టజీవులు. రైతన్న కష్టం తీర్చే రోజు వచ్చింది, మన మంచి రోజులు వచ్చినాయి. మన చంద్రన్న పాలన ఇంకా మనకి ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు, అలాంటి ఐదు సంవత్సరాలు ఎన్నో మళ్ళీ ఎవరు రారని తెలియజేసుకుంటూ మన చంద్రన్న ఎప్పుడు మనకు అండగా ఉంటాడని చెప్పి మన రైతన్నంతా ఎంతో చక్కగా ఎంతో సంతోషంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఆ చంద్రన్న పాలన ఇలాగే ఉండాలని అత్యధిక మెజార్టీ తోటి వచ్చినందుకు ఆ అందరికి కూడా ఒకసారి కళకళ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుకున్నామమ్మా. పుణ్యభూమి నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అన్నపూర్ణ నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి అన్నపూర్ణ నా దేశం సదా నమామి. అడుగు ఛత్రపతి అరవైన గజపతి మానవతల మాంగళ్యం మంట కలుపుతుంటే ఆ వజ్రవేత విన్యాసికి రుద్రనేత్రుడై వెలసి మాతృభూమి ఒడిలోన ప్రకృతిలో కలిపి సార్వభౌములు మహావీరులు. పుణ్యభూమి నా దేశం నమో నమామి. నా దేశం సదా నమామి. అన్నపూర్ణ నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా నమామి.